ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారండి? అందరూ కూడా ఎంతో ఆరోగ్యంగా, ఆనందంగా, ఉల్లాసంగా ఉండాలని నేను ఆ సాయిబాబాని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే ఈరోజు సాయి మన దగ్గరికి తీసుకొచ్చినటువంటి సందేశం ఏంటి అనేది ఒకసారి చూస్తే, ఆ యొక్క సందేశంతో మనకి ఏ విధమైనటువంటి సూచన చూపిస్తున్నారు అనేది మనం ఒక్కసారి చూద్దామండి. ఆ సాయి మాటల్లో, బిడ్డ, ఈ రెండు ఇట్లో ఒకటి తాకు, నీ సమస్య అనేది ఏంటి అని నేను చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి అని ఈరోజు బాబాగారు మనకి మంచి సందేశం అయితే తీసుకొచ్చారండి. కష్టాల్లో కూరిపో కూరుకుపోతున్నటువంటి నా భక్తులందరికీ ఈరోజు సాయి అందిస్తున్నటువంటి ఓదార్పు శ్రద్ధగా వినండి. ఈరోజు బాబాగారు రెండు వస్తువులు మన ముందుకైతే తీసుకొచ్చారండి. దాంట్లో ఒకటి తమలపాకు, మరి ఒకటి మామిడాకు. ఈ రెండు కూడా మీ యొక్క మనస్తత్వాన్ని, అలాగే మీలో ఏమో కోరుకుంటున్నారు, మీరు ఏదో ఒకటి కోరుకుని ఒకటి పట్టుకుంటే దానికి సంబంధించి బాబాగారు ఏం సమాధానం చెప్తారన్నది ఒక్కసారి మనం చూద్దామండి. అయితే నువ్వు బిడ్డ, నువ్వు ఈ రెండిట్లో ఒకటి తాకు తల్లి అని చెప్పేసి బాబాగారు అయితే మనకు అంటున్నారు. అయితే నువ్వు తమలపాకు తాకావు అంటే నీ మనసు నువ్వు ఏ నీ మనసులో ఎంత ఒత్తిడికి గురవుతున్నావో, అలాగే నీ సమస్యలు తల మీద ఎన్ని సమస్యలు పెట్టుకుని ఒత్తిడిగా ఉన్నావో, ఇవన్నీ నువ్వు నేను చూస్తూనే ఉన్నాను తల్లి. నువ్వు ఎంత బాధపడుతున్నావు అంటే నీ ప్రతి చోట కూడా ఎక్కువ పనిగా ఉంటుంది, పరుగు పరుగున పరిగెడుతున్నావు. మనసుకు మాత్రం సంబంధించిన విషయాలు కానీ, వ్యక్తిగతమైనటువంటి విషయాలు కానీ, వీటన్నింటినీ కూడా నువ్వు మనసులోనే పెట్టుకుని చాలా ఒత్తిడికి గురవుతున్నావు తల్లి. బాబా, నేను ఏ పని చేసినా సరే నాకు మనసు విరిగిపోతుంది తండ్రి. ఆ ప్రతి క్షణం గురించి దాని గురించి ఆలోచిస్తూ బతుకుతున్నాను తండ్రి. ఏం పని చేసినా సరే అదే గుర్తొస్తూ ఉంది, చాలా విచారంగా ఉన్నాను తండ్రి అని నువ్వు నన్ను ఎప్పుడూ కూడా అడుగుతూ ఉంటున్నావు కదా. నువ్వు అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా జరగడం లేదని నువ్వు చాలా బాధపడుతున్నావు కదా తల్లి. నువ్వు అస్సలు బాధపడనక్కర్లేదు, నీకు మంచి రోజులనేవి రాబోతున్నాయి తల్లి. ఇక మీదట నువ్వు చేసే ప్రతి పని కూడా నీకు మంచే జరుగుతుంది. ఈ క్షణం నువ్వు అనుభవించే ఒత్తిడి ఏదైతే ఉందో అది నీకు దూరం కాబోతుంది తల్లి. ఇంతవరకు నువ్వు చేసినటువంటి పని అంతా కూడా నీ వెనకే నేను ఉండి నిన్ను ముందు అడుగు వేపిస్తున్నాను తల్లి. ఇది నువ్వు గుర్తుపెట్టుకో. అలాగే నేను చెప్పే ఈ పద్ధతి అనుసరించి చూడు బిడ్డ. ఈ పద్ధతి నువ్వు అనుసరించినట్లయితే నీ జీవితంలో ఏదైతే ఇప్పుడు ఒత్తిడికి గురవుతున్నావో అవన్నీ కూడా నీకు శాశ్వతంగా దూరం అయిపోతాయి తల్లి. ఈ తమలపాకుతో ఎన్ ఈ తమలపాకు అనేది చాలా శ్రేష్టమైనది. ఈ తమలపాకు ఈరోజు నువ్వు తాకావు కాబట్టి అంటే నీ జీవితంలో ఉన్నత స్థానానికి నువ్వు చేరబోతున్నావని అర్థం. తమలపాకు ప్రతి శుభకార్యంలోనూ మనం ఉపయోగిస్తాం కదా, ఎంత పవిత్రమైనటువంటి తమలపాకు ఇది. ఈ రోజు నువ్వు ఇది తాకావు అంటే నీ జీవితం సాధించలేని కూడా సాధించబోతున్నావు అని అర్థం చేసుకో తల్లి. ఇది నీ బాబాగారు చెప్పే జీవిత సత్యం. ఇంకొక విషయం గుర్తుంచుకో బిడ్డ, ఈ తమలపాకు బాగా మరిగించి ఆ నీళ్లను తాగినట్లయితే నీ ఒంట్లో ఉన్నటువంటి మంచి ఎనర్జీ బయటకు వస్తుంది, నెగిటివ్ అంతా తొలగిపోతుంది. అంతేకాకుండా ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ అవన్నీ కూడా చిటికెలో దూరం అయిపోతాయి. ఇక ఈ తమలపాకు ఉడికించినటువంటి నీటిని నువ్వు తాకినట్లయితే నీ తాగడం వల్ల నీకు ఎంతో ఏదో తెలియని శక్తి అనేది నీకైతే వస్తుంది. తమలపాకు నీళ్లు తాగడం కుదరకపోతే వాటిని నోట్లో వేసుకుని తినవచ్చు. ఇలా తిని చూడు తల్లి, నీ ఆరోగ్యం కూడా చాలా మంచిదవుతుంది. ఏదైతే జరగకూడదు అనుకుంటున్నావో, కుమిలి కుమిలి దాని గురించి ఆలోచిస్తున్నావో అవన్నీ కూడా నీకు జరిగే జరిగినవి అవన్నీ కూడా నీకు సమస్య పోతాయి తల్లి. నీకు అది నీకు అంతా మంచిగా జరుగుతుంది. అలాంటి శక్తిని అయితే తెచ్చి పెడతాయి తల్లి. ఇది తిన్నప్పుడు జీర్ణశక్తికి, తిన్న తర్వాత అలాగే మనం భోజనం తర్వాత తమలపాకు వేసుకుంటాం కదా, ఇది ఎందుకు అంటే మన జీర్ణశక్తి అనేది మెరుగుపరచడానికి వేసుకుంటాం. ఇంకా అదే కాదు, ఇంకా మనకి ఎలాంటి తలనొప్పి కూడా ఏవి కూడా అయితే ఉండవు. ఎన్నోసార్లు నా మందిరానికి వచ్చి చాలాసార్లు తలనొప్పిగా ఉంది బాబా, ఆ తలనొప్పిని దూరం చేయి బాబా అని ఎప్పుడూ కూడా నువ్వు నన్ను అడుగుతూ ఉండేదానివి, చాలా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉండేదానివి. ఆ బాధ దూరం చే చేయాలని ఎప్పుడైతే ఏ తలనొప్పి తగ్గిస్తావు అని నా దగ్గర మొరపెట్టుకున్నావో నువ్వు, ఆ క్షణమే నేను అనుకున్నాను నువ్వు తమలపాకులు పట్టుకుంటే ఇప్పుడు నీకున్నటువంటి ఆ తలనొప్పి సమస్య కూడా మాయమైపోతుంది తల్లి. ఇక ఈ తమలపాకులను ఉపయోగించి ఎలా చే ఎంత ఉపయోగం ఉందో నేను చెప్తాను. తమలపాకు నుండి రసం తీసి రాత్రి పడుకోబోయే ముందు తల కాస్త రసం రాసుకుని మర్దన చేసుకుని నీ అలా చేసుకుంటాం వల్ల నీకు ఆ తలనొప్పి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఎప్పుడైతే శ్రీ సాయినాథం తలుచుకుని నువ్వు ఈ తమలపాకును ముట్టుకుంటావో అప్పుడే ఇదంతా కూడా నీకు దూరమైపోతాయి తల్లి. ఏదైతే చెడు ఉందో అదంతా కూడా దూరమైపోతుంది. నా నామస్మరణ అనేది నువ్వు ఎప్పుడూ కూడా చేస్తూ ఉండు. ఆ రసాన్ని తలకు రాసుకుంటూ నా యొక్క నామస్మరణ చేస్తూ ఉంటే ఆ దాని వల్ల నీకు ఆ తలనొప్పి అనేది తగ్గిపోతుంది తల్లి. అలాగే వచ్చే గురువారం నాడు తమలపాకులతో దీరా దీపారాధన అయితే చేయి తల్లి. అలా చేయడం వల్ల నీ కోరికలు అనేవి తీరుతాయి. తమలపాకు దీపారాధన అంటే నీకు నా దర్శన భాగ్యం కూడా కల్పిస్తాను తల్లి. ఈరోజు అందరికీ చూశారు కదా, తమలపాకు ఎవరైతే పట్టుకున్నారో వాళ్ళ గురించి బాబా గారు చెప్పినటువంటి సందేశం. అయితే ఇంకో రెండో విషయం ఏంటి అంటే అది మామిడాకు తల్లి. ఆ మామిడాకును ఎవరైతే పట్టుకున్నారో వారు ఈరోజు ఆ అంతా శుభ సమయం ఆరంభమవుతుందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ప్రతి కార్యానికి మన పచ్చ తోరణంగా ఈ మామిడాకును కడతాం కదా.
అలాగే మామిడాకంటే మనకి శుభ సూచిక శుభ సూచిక ప్రతి పని ప్రతి శుభకార్యంలోనూ మనకి మామిడాకు లేనిదే మనకైతే పని జరగదు. అంతలాంటి గొప్పదైనటువంటి మామిడాకుని ఈరోజు నువ్వు పట్టుకున్నావు తల్లి. దీనివల్ల నీ యొక్క జీవితం కూడా పచ్చని తోరణంలా, ఆ మామిడాకులు ఎంతైతే పచ్చగా ఉన్నాయో అంత పచ్చని తోరణంలా నువ్వు మెరిగి మెరిసిపోతావు తల్లి. అలాగే నీ జీవితంలో ఉన్నటువంటి అన్ని కష్టాలు కూడా ఎంతో సులువుగా తీరిపోతాయి తల్లి. అలాగే నువ్వు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నావు కదా తల్లి, ఆ ఆర్థిక ఇబ్బందులు అనేవి నీకు లేకుండా చేస్తాను తల్లి. అలాగే నీకు ఎన్నెన్నో సమస్యలతో నువ్వు సతమతం అవుతూ ఉన్నావు కదా, అలాంటి సమస్యలన్నీ కూడా ఈరోజు నువ్వేదైతే నువ్వు మామిడాకు పట్టుకున్నావో దానివల్ల ఆ యొక్క శుభకార్యం యొక్క వైబ్స్ వల్ల నీకు అంతా కూడా మంచి జరుగుతుంది తల్లి. నీకు పాజిటివ్ ఎనర్జీ అనేది నీలో నిండుకుని నీ యొక్క ప్రతి విషయంలోనూ, అలాగే ప్రతి సమయంలోనూ, అలాగే ప్రతి పనిలోనూ దాని యొక్క విజయం అయితే నువ్వు సాధిస్తావు తల్లి. అలాగే నువ్వు ఒక మంచి ఉద్యోగం కావాలి బాబా అని ఎదురు చూస్తూ ఉన్నావు కదా తల్లి, అది కూడా నీకు సిద్ధిస్తుంది తల్లి. అలాగే నువ్వు ప్రతిసారి కూడా నా దగ్గరకు వచ్చి నువ్వు మొరపెట్టుకుంటున్నావు కదా, బాబా నాకు ఎప్పుడు ఇస్తావు ఉద్యోగం, నాకు ఎప్పుడు ఇస్తావు అని చెప్పేసి అని. అయితే ఇదే నీకు పెద్ద సమస్యగా అయిపోయింది. ఎప్పుడైతే నీ బాబా గురించి ఇలా విధంగా నువ్వు అడుగుతున్నావో నీ యొక్క అది నీ సమస్యను నేను ఇవాళైతే నేను తీరుస్తాను తల్లి. ఇక మీదట నీ ఇల్లు వాస్తు దోషాలు ఏది అన్నా సరే నీకు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీకు అంటకుండా అవుతాయి తల్లి. ఎందుకు అంటే ఈ మామిడాకు అనేది ఇంటిలోకి ఎన్నో దుష్టశక్తులు రానివ్వకుండా మనకి ద్వారం బయటే మనకి విధులు పెడుతుంది తల్లి. అలాగే ఎన్నెన్నో చెడు శక్తులు మనల్ని ప్రయోగిస్తారు తల్లి. అలాగే ఎన్నో చెడు చెడు ఆలోచనలు చేస్తూ ఉంటుంటారు బయట మన గురించి. మనం ఎదుగుతూ ఉంటే ఓరవలేని స్థితిలో ఉంటారు కొంతమంది. ఇలా అలాగే మనకి దృష్టి పెట్టడానికి కూడా వెనకాడరు. మనం ఎదుగుతున్నాము అని చెప్పేసి అని వాళ్ళు ఎన్నెన్నో మన గురించి అనుకుని మన పతనాన్ని అయితే కోరుకుంటారు. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి గుమ్మం దగ్గర నుంచే బయట అయితే పడిపోతాయి తల్లి. మన గుమ్మంలోకి అడుగు పెట్టాలన్నా సరే అవి భయపడుతూ ఉంటాయి. అలాగే ఎన్నో దుష్టశక్తులు మనం బయట ఇల్లు ఎక్కడైనా వెళ్ళినప్పుడు అవి మనతో పాటు వచ్చిన అవి మన ఇంట్లోకి రాకుండా అడ్డుకునేవి మాత్రం మన ఇవి మామిడాకులే అని చెప్పేసి మనం చెప్పొచ్చండి. అది ఎంతటి మామిడాకులు అనేవి ఎంతటి శుభసూచకం కాబట్టే పూర్వీకులు కూడా ప్రతి పండగలోనూ అలాగే ప్రతి శుభకార్యాల్లోనూ మామిడాకులు అనేవి పెట్టాలి అని చెప్పేసి అని మనకి చెప్తూ ఉంటారు. ఇంతటి ఉపయోగాలు కల మామిడాకు నువ్వు తాకావు తల్లి, కాబట్టి నువ్వు నీ ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని కూడా తరిమివేసి నీ ఇంటిలో ఒక గొప్పదైనటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది నిండి పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చి నీకు ప్రతి పనిలో కూడా నువ్వు చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తావు. అలాగే మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో అన్యోన్యంగా ఉంటారు. మీ భార్యాభర్తలు ఇరువురు అన్యోన్యంగా ఉంటారు. అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో ఆహ్లాదంగా ఉంటారు. అలాగే మీ బిడ్డలు కూడా నీ మాట అయితే వింటారు తల్లి. ఎంతటి ఉపయోగాలు కలిగినటువంటి ఈ యొక్క చెట్టు, అలాగే ఈ యొక్క మామిడాకును పట్టుకున్నావు కదా, కాబట్టి నీ యొక్క నెగిటివ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా దూరం అయిపోతాయి తల్లి. అలాగే నువ్వు ఏదైతే నాకు ఈ ప్రాబ్లం ఉంది ఈ ప్రాబ్లం ఉందని చెప్పి అంటున్నావు కాబట్టి అవన్నీ కూడా నీకు సమస్య పోతాయి తల్లి. నా మాట విను. నీ సాయి చెప్పాడు అంటే దానికి ఎంతటి అర్థం ఉందో అని సాయి అయితే మనకి ఈరోజు చెప్తున్నారండి. అలాగే మనం కూడా ఇంకో సాయి ఇంకా ఏం చెప్తున్నారు అంటే, మీరు మంచిగా ఉండాలి. ఎదుటివారు మంచి చెడు చేసినా సరే నువ్వు వారికి చెడు చెయ్యొద్దు. దానివల్ల నీకు మనశ్శాంతి అయితే కలుగుతుంది. ఒకవేళ నువ్వు ఎదుటివారి వల్ల ఎదుటివారిలాగే నువ్వు కూడా చేయాలని ఆలోచించావంటే నీకు వాళ్ళకైతే తేడా అయితే లేదు. నీ మనశ్శాంతిని అయితే నువ్వు కోల్పోతావు, వాళ్ళైతే బాగానే ఉంటారు. ఇవన్నీ కూడా నువ్వు ఆలోచించుకుని నువ్వు పాజిటివ్గా ఒక ముందడుగైతే వేసావు అంటే నీ యొక్క కష్టాలన్నీ కూడా ఫటాఫంచలైపోయి నీకు అతి తక్కువ కాలంలోనే ఒక నువ్వు కోరుకున్నటువంటి ఆ స్థితి ఏదైతే ఉందో ఆ స్థితికి నువ్వు చేరతావని చెప్పేసి నేను చెప్తున్నాను. అలాగే నీకు ఎన్నాళ్ల నుంచో ఈ పని జరగట్లేదు నాకు అని అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో జరిగిపోయేలా నేనైతే నేను చూస్తాను. అలాగే నీకు ఎటువంటి ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా నేను నీ ముందు నిన్ను ముందుకు నడిపిస్తాను. కాబట్టి ఈ రోజున్న రోజున నువ్వు ఎంతో నీకు నీకెంతో అదృష్టం ఉంది కాబట్టే నువ్వు ఈ వీడియోనైతే నువ్వు చూడగలుగుతున్నావు. అలాగే నేను చెప్పినటువంటి ఈ యొక్క మామిడాకునైతే నువ్వు తాకావు కాబట్టి నీ నీ కష్టాలన్నీ ఫటాపంచలైపోతాయని బాబాగారు చెప్తున్నారు. అలాగే నువ్వు ఎన్నాళ్ళ నుంచో కొత్త ఇంటికి నీ సొంత ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి నువ్వు చూసుకుంటున్నావు కదా తల్లి, అది కూడా నువ్వు తీరట్లేదని చెప్పేసి నువ్వు నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంటున్నావు కదా, ఈసారి అది కూడా నీకు తీరిపోతుంది తల్లి. నీ యొక్క ప్రతికూల సంఘటనలన్నీ కూడా అవన్నీ కూడా సమసిపోయి నీకంటూ ఒక అనుకూల సమయం అయితే వచ్చింది తల్లి. దానివల్లే నువ్వు ఈ వీడియో అయితే వింటున్నావు కాబట్టి నీకు కొత్త ఇల్లుకి వెళ్ళి అలాగే నీ సొంత ఇంట్లోకి నువ్వు వెళ్ళడానికి నువ్వు ఇది మంచి అవకాశం అని చెప్పేసి నేను చెప్ప చెప్పగలుగుతున్నాను తల్లి. అలాగే ఎంతటి ఈ మామిడాకులు అయితే నువ్వు ఎప్పుడైతే గుమ్మానికి కట్టావో అప్పుడు ఆ లక్ష్మీ కటాక్షం కూడా నీకు పూర్తిగా కలుగుతుంది. ఆ లక్ష్మి మన ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టాలన్నా ఆ తల్లి ముందు చూసేది మన ఇంటి ముందు గుమ్మం ముగ్గు వేశారా, లేదంటే గుమ్మానికి తోరణాలు కట్టారా, ఇవన్నీ కూడా చూస్తుంది. లోప అప్పుడే అప్పుడు మాత్రమే అడుగు పెడుతుంది అనమాట. మనకి ఎప్పుడైతే ఆ యొక్క గుమ్మం అలంకరణలతో, ఇంటి ముందు రంగవల్లులతో, అలాగే ఆ ఇంటికి ద్వారబంధాన్ని కట్టినటువంటి ఈ మామిడాకుల తోరణాల వల్ల, ఇవన్నిటి వల్ల ఆ లక్ష్మీదేవి అనేది మన ఇంటికి రావడానికి ఎంతో సంతోషపరుస్తుంది. అలాగే నీ ఇంటిలో ఉన్నటువంటి తిష్ట వేసినటువంటి జ్యేష్ఠలక్ష్మిని కూడా పంపివేయడానికి అంతే ఉపయోగపడుతుంది ఇది. కాబట్టి ఇది తప్పకుండా నువ్వు ఈ యొక్క పరిహారాన్ని అయితే పాటించాలి తల్లి. అలాగే ఈరోజు లక్ష్మీదేవి వచ్చిందంటే దాని అర్థం ఏంటంటే నీ ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతుంది అని చెప్పేసి అర్థం. నీ ఇంటిలో ఉన్నటువంటి చెడు చెడు శక్తులన్నీ కూడా ఇంటిలోంచి బయటికి పోతాయి తల్లి. నీ ఇంటిలో ఎప్పుడూ కూడా ధనం అనేది ఎప్పుడూ కూడా ఎంతో సిరి సంపదలు అనేవి ఎప్పుడూ తొలతూగుతూ ఉంటావు తల్లి. నువ్వు అలాగే పది మందికి దానం చేసినా సరే, అలాగే పది మంది కడుపుకు ఆకలి తీర్చినా సరే నీకెంతో శుభం జరుగుతుంది అని అయితే సాయిబాబా గారు అయితే వాళ్ళు చెప్తున్నారు. అలాగే ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా కుదుట పడతాయి తల్లి. కాబట్టి బాబాగారు ఈరోజు మనకి ఏం చెప్పినట్లుగా ఈ యొక్క తమలపాకులు ఎవరైతే తాకారో, అలాగే ఈ మామిడాకులు ఎవరైతే తాకారో వాళ్ళకి అందరికీ మన సాయిబాబా సాయిబాబా గారు చెప్పినటువంటి పరిహారాలు అయితే చేసుకున్నారు అంటే వారు వారి వారి సమస్యలన్నింటినీ దూరం చేసుకుని సుఖ సంతోషాలతో వెల్లివిరుస్తారని నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈరోజు సాయి మనకు అందించినటువంటి అద్భుతమైనటువంటి సందేశం మీ అందరికీ నేను నచ్చిందని అనుకుంటున్నాను. రేపటి మరి యొక్క సాయి సందేశంతో, అద్భుతమైనటువంటి సాయి సందేశంతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. ఇంకా ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మీకు మరిన్ని నోటిఫికేషన్లు అయితే వస్తాయండి. ఇంకా మీకు సాయి గురించి మరిన్ని గొప్ప గొప్ప వీడియోలన్నీ నేను అందించడానికి నాకు సహాయంగా ఉంటుందండి. అలాగే మీ యొక్క మంచి అమూల్యమైనటువంటి సలహా సహాయాలన్నింటినీ నాకు అందజేస్తారని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.